Hi friends, welcome to Ramya's kitchen. నేను మీ రమ్య. ఈరోజు చేయబోయే రెసిపీ జంతికలు. ఎప్పుడు ఒకేలా బియ్యపు పిండితో కాకుండా ఈసారి నేను డిఫరెంట్గా చేసి చూపించబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. దీన్ని నాలుగు ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు నీళ్లు పోసి బంగాళదుంప ముక్కల్ని శుభ్రంగా కడుక్కోండి. తర్వాత మంచినీళ్ళు వేసి హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసి మూత పెట్టి ఐదు నిమిషాల పాటు ఉడికించండి. దుంపలు బాగా ఉడికిపోయిన తర్వాత ఇలా పైనున్న పొట్టుని తీసేయండి. పొట్టు తీసేసిన బంగాళదుంపల ముక్కలని వేరొక గిన్నెలో వేసుకుని మెత్తగా పేస్ట్ లాగా మ్యాష్ చేసుకోండి. ఇలా బంగాళదుంపలు మ్యాష్ చేసిన గిన్నెలోకి ఒక కప్పు బియ్యం పిండిని వేసుకోండి. అందులోకి రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండిని కూడా వేసుకోండి. చిటికెడు పసుపు వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ కారాన్ని కూడా వేసుకోండి. ఇవన్నీ కలిపే వరకు మెత్తగా కలుపుకోండి. ఇవన్నీ బాగా కలిసిపోయిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని బాగా ముద్దలాగా కలుపుకోండి. మైదా పిండి వేయడం వల్ల పిండి అనేది కొంచెం జిగురుగా ఉంటుంది. సరిపడా నీళ్ళు పోసుకొని పిండి మొత్తాన్ని బాగా ముద్దలాగా కలుపుకోండి. ఇలా రెడీ అయిన పిండిలో రెండు మూడు చుక్కల ఆయిల్తో పిండిని మసాజ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకుని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కాగే లోపల జంతికల గీతను తీసుకుని దానిలోకి రెండు మూడు చుక్కల నూనె అప్లై చేసి మనం రెడీ చేసిన పిండిని ముద్దలాగా చేసి జంతికల గొట్టంలో వేసుకోండి. ఇప్పుడు బాగా ఆయిల్ హీట్ అయిపోయింది. రెడీ చేసుకున్న జంతికల గిద్దతో జంతికల్లాగా ఆయిల్లోకి వేసుకోండి. ఒక నిమిషం తర్వాత మెల్లగా రెండో వైపుకి తిప్పుకోండి.
రెండో వైపు కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు ఆయిల్లోంచి తీసేయండి. ఇలా రెడీ చేసిన పిండిని మొత్తాన్ని జంతికలాగా వేసుకోండి. బంగాళదుంప వేయడం వల్ల జంతికలు అనేవి చాలా గుల్లగా మంచి రంగులో వస్తాయి. ఇలా తయారైన జంతికలని వేరొక సర్వింగ్ బౌల్లోకి వేసుకుందాము. ఇంతేనండి, ఎంతో టేస్టీ అయిన పొటాటో జంతికలు అనేవి రెడీ అయిపోయాయి. చాలా గుల్లగా వస్తాయి, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.